Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు, అలాగే మార్కెట్కి అయితే స్టాక్ అయితే ఈరోజు ఎంత వచ్చిందో కూడా తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 29వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి తెలుసుకోబోయే ముందు ముందుగా ఈరోజు మార్కెట్కి స్టాక్ అయితే ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే స్టాక్ అయితే తక్కువగానే వచ్చిందండి. టోటల్గా అన్ని మండీల మీద కలుపుకుంటే ఈరోజు 51,000 బాక్సులు అయితే వచ్చాయి. 51,000 బాక్సెస్ అయితే వచ్చాయి. అన్ని మండీలకి కొంచెం తక్కువగానే వస్తుంది మార్కెట్కి స్టాక్ అయితే. ఈరోజు టోటల్గా 51,000 బాక్సులు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే రేట్లు కూడా పర్వాలేదని చెప్పుకోవచ్చు అండి, చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంక నిన్నటి పైన కొద్దిగా యావరేజ్ రేట్లు కూడా పెరిగాయి, అందరికీ కొద్దిగా పర్వాలేదండి రేట్లు ఇదైతే. ఎందుకంటే స్టాక్ తక్కువగా వచ్చింది కదా, మరి ఈరోజు రేట్లు అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. చూద్దాం ఈరోజు ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే టాప్ రేట్లు వచ్చేసరికి థర్డ్ రకం క్వాలిటీ కాయలు 15 కేజీల బాక్స్, 15 కేజీ బాక్స్ 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 50 రూపీస్ నుండి 120 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 250 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 250 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 250 రూపీస్ నుండి 300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు 300 రూపాయలు, 300 రూపీస్. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇప్పటివరకు అయితే ఈ టాప్ రేట్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.